సూర్యనారాయణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
సుస్వాగతం సార్, welcome. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ పూనితి నీవు నా యుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లంబల్కు నాదువాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన పూర్ణేందు బింబానన. ఇటీవల సైంటిస్టులు ఒక కొత్త విషయం కనుక్కున్నారు. కరతాళ ధ్వనులు, క్లాప్స్ కొడితే ఏం జరుగుతుంది అని.
ఓకే, మాట్లాడే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది, కానీ మీకు చాలా ఆరోగ్యం వస్తుంది. ఇంకా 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 అంటే ఒక వక్తగా, ఒక వేటూరి గారి శిష్యుడిగా, భక్తుడిగా మీకు అరోగ దృఢగాత్ర సిద్ధిరస్తు, రోగ రుజన్ములు లేని ఆరోగ్యం కలగడానికి మీరు క్లాప్స్ బాగా కొట్టాలి. ఇలా ఇలా వినపడాలి చప్పట్లు. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. ఇక్కడ ఒక యజ్ఞం జరుగుతున్నది. వేటూరి గారి జన్మదినం ఈరోజు. మన తునిలో పుట్టలేదు, మన పాయకరావుపేటలో పుట్టలేదు ఆయన, ఎక్కడో పెద్ద కళ్ళేపల్లిలో పుట్టాడు. కానీ భారతదేశమంతా గర్వించేలాగా ఆయన జన్మదిన ఉత్సవాలు ఈరోజు మనం ఇక్కడ గర్వంగా చేస్తున్నాం. ఇది ఆయన జన్మదిన యజ్ఞం. గాతుం యజ్ఞాయ, వేదం చెప్తుంది యజ్ఞం కోసం పాడుతాను అని. గాతుం యజ్ఞపతయ, మధ్యలో దయచేసి ఎవరు మాట్లాడకుండా, కానీ మీ అందరి పాదాలకు నమస్కరించి మీ పాద ధూళి నా శిరస్సును దాల్చుకొని నేను ప్రార్థించేది ఏంటంటే, కాసేపు మీ ఫోన్లు ఆపేయండి, కాసేపు మాట్లాడకండి. అదే సరస్వతికి, వేటూరి సరస్వతికి మీరిచ్చే గౌరవం. దైవీ స్వస్తిరస్తునః. మనం ఏ పని చేసినా కూడా స్వస్తి వాక్యాలు పలకడం భారతీయ సనా